Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కారువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటారో, ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉంటారో వారు ధన్యులు. ఎందుకోసమంటే ధ్యానించేటువంటి వారి జీవిత అనుభవాలు ఎలాగ ఉంటాయి అంటే, నీటి ఓరను నాటబడినటువంటి చెట్టు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు వృక్షము ఎలా ఎలాగ ఉంటుందో అలాగే అతని జీవితం ఉంటుందంట. అతను చేసేదంతా కూడా సఫలమైందని పరిశుద్ధ గ్రంథం తేటతెల్లంగా మనకి తెలియజేస్తున్నది. ఎందుకోసమంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకి కావలసినటువంటి జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడండి. తేనె కన్నా తేనైనదంట, ఎంతో శ్రేష్టమైనటువంటి వెండి బంగారాల కన్నా అమూల్యమైనది పరిశుద్ధ గ్రంథం అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఎందుకోసం అంటే ఇందులో అంత గొప్ప మాటలు ఉన్నాయండి. మనం పెద్దవారి దగ్గర మనం కూర్చున్నాం అనుకోండి, వారి వారి యొక్క జీవిత అనుభవాల నుంచి చాలా చక్కని మాటలు మనకి తెలియచేస్తూ ఉంటారు. మేము ఇటువంటి పరిస్థితులు గుండా వచ్చాం, ఈ సమయాల్లో ఇలా జరిగింది, ఆ సమస్య నుంచి ఇలాగ మేము బయటకు వచ్చాం, ఇలాగ కొన్ని విషయాలు మనకి తెలియచేస్తూ ఉంటే మనం కొన్ని విషయాలు వారి దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉంటాం, కొంత జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉంటాం కదా. సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వజ్ఞాని అయినటువంటి ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన చేసినటువంటి సృష్టిని చూసినప్పుడు ఎంత జ్ఞానవంతుడా అని సంతోషం, ఆశ్చర్యం కలుగుతూ ఉంటుందండి. అంత జ్ఞానం కలిగినటువంటి దేవుడు, జ్ఞాన సంపన్నుడు, మనల్ని ప్రేమించి ఆయన ఆత్మచేత నింపి భక్తుల చేత రాయించి ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథం నిండా కూడా చాలా అమూల్యమైనటువంటి మాటలండి. మనం ఏ సందర్భాల్లో ఎలాగ జీవించాలి, ఎలాగ బ్రతకాలి, ఎలాగ మాట్లాడాలి, ఎలాగ మనం ఆదరించబడాలి, ఎలాగ మనం ధైర్యంగా ఉండాలని మనల్ని ప్రేమించి ఎంతోమంది భక్తుల జీవితాల గురించి ప్రభు ఇందులో రాయించి ఉంచాడు. అయితే ప్రతిదినము కూడా మనము దీన్ని ధ్యానించే వారంగా మనం ఉండాలి. అయితే ఎలాగ దీన్ని ధ్యానించాలో చాలా మందికి తెలియదండి.
దేవుడు మనకి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో సమయం ఇచ్చాడు కదా. దినమునకి 24 గంటలు మనకి సమయం ఇస్తే కొద్ది సమయం కూడా సంపూర్ణంగా హృదయపూర్వకంగా ఒక అరగంట సమయం కూడా, మరి చాలామంది చదువు వచ్చినటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు, అవకాశం ఉన్నటువంటి వారు కూడా ఎంతోమంది సమయం ఇవ్వలేక వారు అజ్ఞానుల వలె మార్చబడిపోతున్నారండి. మరి ఎలాగ దీన్ని ధ్యానించాలి అని మనం అర్థం చేసుకోగలిగితే, కొంతమంది ఎలాగ చదువుతారంటే బయటకు వెళ్ళేటప్పుడు, లేదంటే ఉదయాన్నే లేచిన వెంటనే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి క్యాలెండర్స్లోనో ఏదైనా వాగ్దాన షీట్స్లోనో ఒక వాక్యాన్ని చదువుకుంటారు. ఈరోజు ఇదే నా యొక్క వాక్యం అని అనుకుంటూ ఉంటారు. లేదంటే కళ్ళు మూసుకొని బైబిల్ తెరచి ఏ పేజీ వస్తే ఆ పేజీనే ఈరోజు నాకు అదే నన్ను నడిపిస్తూ ఉంటుంది, నా యొక్క డెస్టినేషన్ అదే నిర్ణయిస్తూ ఉంటుంది, ఈరోజు నా యొక్క విధానం ఎలా ఉంటుందో అదే నిర్ణయిస్తూ ఉంటుందని కళ్ళు మూసుకొని వేలు పెట్టి నాతో మాట్లాడయ్యా అని అలాగా వెతికేవారుగా ఉంటారండి. చాలా మందిలో పొరపాటుగా ఈ అనుభవాలు ఉన్నాయి. వారికి ఏదైనా ఆ సమస్యలు వస్తే, ఆటంకాలు వస్తే వెంటనే కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటారు, యాదృచ్ఛికంగా ఏదో ఒక చోట వేలు పెట్టి కళ్ళు తెరుచుకొని చూసి ఇక్కడ ఏం రాయబడింది, ఇదే నాతో దేవుడు మాట్లాడుతున్నాడు అని అలాగ చాలా మంది చూస్తూ ఉంటారండి. ఎలాంటి పరిస్థితుల్లో మనం బైబిల్ చదువుతున్నాం, ధ్యానిస్తూ ఉన్నాం, ఎలాంటి విధానంలో మనం చదువుతున్నాం? పరిశుద్ధ గ్రంథాన్ని అంట మనము పరిశోధించే వారంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలోని అపోస్తుల కార్యాల్లో మనం చూస్తూ ఉంటాం, నపుంసకుడు అనేటువంటి ఒక ఆయన మరి యెరూషలేమును సందర్శించుకొని మళ్ళా తిరిగి వస్తుంటే యెషయా గ్రంథాన్ని పరిశోధిస్తూ ఉన్నాడంట. అది ఆయనకు అర్థం కావట్లేదని అలాగా ఆయన పరిశోధిస్తూ ధ్యానిస్తూ ఉండగా దేవుడు ఫిలిప్పుని పంపించి దాని యొక్క అర్థం చెప్పమని చెప్పినప్పుడు ఫిలిప్పు గారు పరిగెత్తుకుని వెళ్ళి ఆ యొక్క రథం మీద ఉన్నటువంటి ప్రయాణం చేసినటువంటి ఆ నపుంసకుని కలుసుకొని దాని అర్థాన్ని వివరించినప్పుడు తను తెలుసుకొని అక్కడే నాకు నీళ్ళు నాకు బాప్తిస్మం ఇమ్మని అడిగాడండి. పరిశోధిస్తే సత్యాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. రెండవదిగా మనం వాక్యాన్ని పరిశీలించే వారంగా ఉండాలి. మందిరానికి వెళ్ళి మనం దేవుని వాక్యాన్ని వింటూ ఉంటాం. మరలా ఆ వాక్యం అలాగే ఉందా, ఇంకా ఏదైనా చెబుతూ ఉన్నదా అని మరలా ఆ వాక్యాన్ని తీసి మనం పరిశీలించే వారంగా మనం ఉండాలి. పరిశోధించే వారంగా ఉండాలి, పరిశీలించే వారంగా ఉండాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉండాలి. చదవడం వేరు, ధ్యానించడం వేరు. ఏదో నామకార్థంగా పొడి పొడి మాటలతో ఏదేదో ఆందోళనలు పెట్టుకొని టెన్షన్స్తో అలవాటు ప్రకారంగా క్రమంగా చదవాలనేటువంటి అనుభవాలతో చదవటం వేరు. హృదయపూర్వకంగా మన మనసును దాని మీద ఉంచి ప్రతి ఆలోచనలు ప్రక్కన పెట్టి ధ్యానించడం వేరు. కాబట్టి వాక్యాన్ని మనం ఎలాగ చదువుకోవాలంటే ధ్యానించేటువంటి అనుభవంలో మనం చదవాలండి. తర్వాత వాక్యాన్ని బట్టి ఆనందించే వారంగా ఉండాలంట. వాక్యాన్ని బట్టి సంతోషించే వారంగా ఉండాలి. దావీదు అంటున్నాడు కదా, నీ ఆజ్ఞలు నాకెంతో ప్రియములు. కొన్ని మాటలు మనకి మన మనసుకి గాయపరుస్తూ ఉంటే, లేదంటే ఆ పని మనకు చేయడం ఇష్టం ఉండదు, కానీ లేఖనం అలాగే చెప్తూ ఉంటుంది, అలాగే చేయాలి అని. అప్పుడు మన ఆ వాక్యాన్ని బట్టి ఆనందించి, అవునా ఇలా చేస్తేనే కదా నాకు ప్రతిఫలం అని దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్ని బట్టి మనం సంతోషించే వారంగా, ఆనందించే వారంగా మనం ఉండాలి. అంతేకాకుండా వాక్యాన్ని అనుసరించి, చదివినటువంటి వాక్య భాగాన్ని అనుసరించి జీవించే వారంగా మనం ఉండాలండి. దావీదైతే ఎన్నో పర్యాయాలు దినమునకి వాక్యాన్ని అంట ధ్యానిస్తూ ఉండేవాడంట. ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే తన హృదయంలో, తన అంతరంగంలో సంతోషం పుట్టేదంట. తన అంతరంగంలో ఎంతో తెలియని ఆనందం కలిగేదంట. ఒకవేళ నీ హృదయంలో చింత ఉందా, బాధ ఉందా, సమస్య ఉందా, నేను ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకుంటే నాకు నెమ్మది కలిగిద్ది, నాకు అశాంతి నుంచి విడుదల ఎలాగ కలిగిద్దని ఆలోచిస్తున్నావా? పరిశుద్ధ గ్రంథాన్ని తీసి ధ్యానం చేయి, నీకు దేవుడు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని అనుగ్రహిస్తాడండి. కొంతమంది తొందరపాటులో ఏదో ఏదో నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. ఎంతోమంది మరి సమస్యల నుంచి విడుదల పొందుకోలేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి వారు ఉంటారు. అయితే దేవుని లేఖనం మాత్రమే వాళ్ళందరినీ కూడా బ్రతికించిందండి. సాధు సుందర్ సింగ్ గారు ఎంతో గొప్ప భక్తులు. ఆయన నడుస్తూ ఉంటే యేసు ప్రభువే వచ్చినట్లుగా ఉండేదంట. ఆయన అంతగా యేసులాగా జీవించారు, యేసులాగా బ్రతికారు. అంతకుముందు ఆయనకి యేసు గురించి తెలియదు. ఒకానొక సమయంలో చనిపోవాలని రైలు పట్టాల మీదకి ఆయన వెళ్ళాడంట. అయితే ఎవరో మరి ఆ యొక్క రైలు పట్టాల మీద మరి బైబిల్ ఎవరిని చింపేసి మరి యోహాను సువార్తలో ఉన్నటువంటి మాటలు ఆ యొక్క పేపర్లు అక్కడ కనబడినప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ పేపర్ని చదివి అందులో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకొని యేసు ప్రభువుని తెలుసుకొని ఆయన మరలా మరి ఆత్మహత్య అనే ఆలోచన నుంచి విడుదల పొందుకొని మరలా బ్రతికినట్లుగా, ఎంతో గొప్ప జీవితాన్ని జీవించినట్లుగా, ఎంతో మంది జీవింపచేసినట్లుగా, ఎంతో మందికి సువార్తని ప్రకటించినట్లుగా మనం తెలుసుకుంటూ ఉన్నామండి. కాబట్టి ఈ వాక్యం మనల్ని బ్రతికించేదండి. చనిపోయిన వారిని బ్రతికించేది, రోగుల్ని స్వస్థపరిచేది, బలహీనుల్ని బలపరిచేది. ఎవరైనా ఏ స్థితిలో ఉన్నా కూడా ఈ వాక్యమే మనల్ని నెమ్మది కలుగు చేస్తూ ఉంటుంది, ఆదరణ కలుగు చేస్తూ ఉంటుంది, మనం ఏ మార్గంలో నడవాలో కూడా మనకి తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా కూడా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి దినము కూడా మనం ధ్యానించే వారంగా ఉందామండి. అప్పుడు మన జీవితాలు ఎలాగ ఉంటాయి అంట, నీటి కాలువల యోర్నబడిన నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి వృక్షం వలె ఉండును. ఎంత సంతోషకరమైన జీవితం అండి, ఎంత ఆనందకరమైన జీవితం. అతడు చేసేదంతా కూడా ఏమైందంట, సఫలమైందంట. ఈ మాట వింటుంటేనే మనకి ఎంత ఆనందం కలుగుతుందో కదా. కొంతమంది వ్యక్తుల జీవితాన్ని మనం ధ్యానం చేసినప్పుడు వాళ్ళు ఏది చేసినా కూడా సఫలమవుతుందండి. యోబు అంటున్నాడు కదా, నేను ఏ పని చేసినా కూడా నా పరిస్థితి ఎలా ఉందని నేతిలో పడినట్లే ఉందంటున్నాడు. అంటే తను ఏది చేసినా కూడా అంతా క్షేమకరంగా ఉంది, మేలుకరంగా ఉంది, ఆశీర్వాదకరంగా ఉంది. మనం ఇది మన జీవితాల్లో మనం అనుభవిస్తూ ఉంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ సంతోషం నీకు కలగాలంటే నీకున్నటువంటి స్థితిగతులన్నింటినీ ప్రక్కన పెట్టి స్థితిగతుల్ని హోదాల్ని చూసుకోకుండా నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించు. నీ స్థితి తక్కువైనా కూడా నా స్థితి ఇదే కదా అని దాని గురించి ఆలోచించి చింతించదు. కానీ వెండి కన్నా బంగారం కన్నా అమూల్యమైనటువంటి రత్నాలు లాంటి మాటలు, విలువైన మాటలు నీ చేతిలో ఉన్నాయి. వాటిని నువ్వు ధ్యానించాలి. ఎంతోమందికి ఈ విషయం తెలియక, ఈ సత్యం తెలియక దగ్గర ఉన్నా కూడా దాన్ని ధ్యానించలేని అనుభవంలో ఉన్నాడండి. ఒక వ్యక్తి అంట కొన్ని ఆయన మార్గ మధ్యలో వెళ్తూ ఉంటే కొన్ని రాళ్ళు దొరికినాయి అంట. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడంటే వాటన్నిటిని ఆడుతూ ఉన్నాడంట. వాటన్నిటితో ఏం చేస్తున్నాడంటే ఇసురు కొట్టేయడం అలా చేస్తూ ఉన్నాడంట. అక్కడికి వచ్చినటువంటి ఒక ఆయన కొన్ని టెస్ట్ చేసి పంపిస్తే అది కోట్ల విలువ చేసేటువంటి రాయి అని చెప్పి దాన్ని నాకు ఇవ్వని చెప్పి చెప్పాడంట. అయితే ఆల్రెడీ అంతకుముందు ఆయన ఏం చేశాడు, అది కోట్ల రూపాయలు విలువ చేసేది కదా అని తనకి తెలియక ఎన్నో వ్యర్థంగా ఆడతా పాడతా వాటన్నిటిని ఏం చేశాడండి, పారేశాడు. అట్లాగే ఎంతోమంది కోట్ల రూపాయలతో సమానమైనటువంటి అమూల్యమైన మాటలు నీ చేతిలో ఉండగా వాటిని విలువలేని వాటిగా భావిస్తున్నావు, వాటిని లెక్క చేయట్లేదు. ఒకానొక సమయం అందు అది నీ దగ్గర లేకపోతే అప్పుడు గుండెలు బాదుకుంటావు, రొమ్ము కొట్టుకుంటావు, ఏడుస్తూ ఉంటావు. అట్టి స్థితిలోకి మనం వెళ్లకుండా మనకు అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకుని పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేద్దాం. తద్వారా మన జీవితాల్లో మన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ పరిశుద్ధ గ్రంథాల్లోని లేఖనాన్ని మేము ప్రతిదినము కూడా ధ్యానిస్తూ నాయన, పరిశీలిస్తూ పరిశోధిస్తూ తండ్రి, ఆ యొక్క ఆజ్ఞల యందు ఆనందిస్తూ నాయన, అనేక మందికి ఈ మాటలు ప్రకటిస్తూ నా తండ్రి మేము దీవించబడడానికి సహాయం చేయండి. అతడు చేయనిదంతా సఫలమవుతుంది అంటున్నావు. అలాగే మా అందరి జీవితాలు కూడా మీరు ఆశీర్వదించమని, ఇది మొదలుకొని ప్రతి దినము నీ లేఖనాలను ధ్యానించే అనుభవంలోకి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని యేసు నామములో మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.